Don't judge a book by its cover అని ఊరికే అనలేదని ఈ ఆకుకూర గురించి తెలిసిన తర్వాత అనిపించింది. ఆల్మోస్ట్ ఎవ్రీ వింటర్లో ఈ ఆకుకూరని చూశాను, కానీ ఒక్కసారి కూడా దీని గురించి తెలుసుకోలేదు. నేనైతే ఈ ఆకుకూరని మార్కెట్లో చూసినప్పుడు వీళ్ళు ఏ ఆకు దొరికితే ఆ ఆకుని అమ్మేలా ఉన్నారు అని అనుకున్నాను. బట్ అది చాలా తప్పని తెలుసుకున్నాను. ఈ ఆకుకూరని బతువా అని పిలుస్తారు. దీనిలో కంటి చూపుకి హెల్ప్ అయ్యే విటమిన్ ఏ ఉంది, ఇమ్యూనిటీకి హెల్ప్ అయ్యే విటమిన్ సి ఉంది, vitamin B complex, calcium, iron, potassium, మెగ్నీషియంతో పాటు దీనిలో ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల డైజెషన్కి హెల్ప్ అవుతుంది. విటమిన్ సి వల్ల స్కిన్ కూడా గ్లో అవుతుంది. ఇంతకన్నా ఏం కావాలి? ఒకే ఒక్క ఆకుకూరతో ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉంటే తప్పకుండా దాన్ని ట్రై చేయాలనిపిస్తుంది కదా. మా ఏరియాలో అయితే దీంతో చేసే పరాటా చాలా ఫేమస్ అంట. నేను మాత్రం దీంతో రైతా ట్రై చేశాను. అది చాలా చాలా టేస్టీగా వచ్చింది. మీరు ఎప్పుడైనా ఈ ఆకుకూర గురించి విన్నారా లేదా తిన్నారా? తప్పకుండా తెలిస్తే కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎవరికైనా హెల్ప్ అవుతుందంటే తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం subscribe to my channel. Thanks for watching My Little World. Bye.